Welcome to Big Bang. This is Satish. Election results దగ్గర పడుతున్న కొద్దీ ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఈసీ వ్యవహారంపై తాజాగా వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. అటు అంపైర్ లాగా వ్యవహరించాల్సిన ఈసీ కూటమి ఏర్పడ్డాక చంద్రబాబు కనుసన్నల్లో పనిచేస్తుందని కామెంట్ చేశారు సజ్జల. నార్త్లో సీట్ల కోసం భారతీయ జనతా పార్టీ అబద్ధాలు చెబుతోందన్నారు. మరోవైపు సీఎస్గా జవహర్ రెడ్డి ఉంటే కౌంటింగ్ సజావుగా సాగదంటూ టీడీపీ ఆరోపిస్తోంది. టీడీపీ ఆరోపణలు, సజ్జల కామెంట్స్తో ఇంట్రెస్టింగ్గా మారిన ఏపీ పాలిటిక్స్పై ఇవాళ బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత, మొన్నటి ఎన్నికల్లో పొన్నూరు అభ్యర్థిగా రంగంలో ఉన్న అంబటి మురళీకృష్ణ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్సీ, ప్రస్తుతం అధికార ప్రతినిధిగా ఉన్న దోరపురెడ్డి జగదీష్ గారు పార్వతీపురం నుంచి లైవ్లో పాల్గొంటున్నారు. డిబేట్లోకి వెళ్లే ముందు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఏమన్నారో ఒకసారి విందాం.
అనేది ఏదైతే అంపైరింగ్ రోల్ చేయాలనో ఇక్కడ ఒక నిష్పక్షపాతంగా అటు ఇటు సైడ్ తీసుకోకుండా చేస్తాదనే మా ఆశ, చేయాలనే మా కోరిక. దురదృష్టవశాత్తు ఈ ఎన్డీఏని కూటమి ఫామ్ అయినప్పటి నుంచి, ఆ తర్వాత పైన ఎక్కడైతే సెంటర్లో బీజేపీ ఉన్నదో అంత పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి ఎన్నికల కమిషన్కు బాబు దోమపోట్లాగా బాబు కాటో లేక బాబు వైరస్ ఏదో సోకినట్టుంది, ఇన్ఫెక్షన్ వచ్చిందేమో అని అనిపిస్తుంది. అది ఎంతవరకు పోయిందంటే ముందు అనుమానంగా ఉండేది, ఇప్పుడు నిజమని కూడా అనిపించే రకంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్న తీరు.
రైట్, దొరపరెడ్డి జగదీష్ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి కామెంట్స్ విన్నారు. అంటే ఈసీ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి కొమ్ము కాస్తోంది, నార్త్లో భారతీయ జనతా పార్టీకి సీట్లు తగ్గుతున్నాయి కాబట్టి ఇక ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ రాబోతుంది, తెలుగుదేశం పార్టీ రాబోతుందని ఒక కొత్త ప్రాపగండాకు తెరలేపుతున్నారు. ఇది ఆయన చేసిన కామెంట్ సార్, దానిపై మీ స్పందన ఏంటి?
నమస్కారం సతీష్ గారు, అలాగే మురళీకృష్ణ గారికి, 10TV ప్రేక్షకులకు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, సజ్జల రామకృష్ణ గారు ఆయన యాక్చువల్ గా అయితే ఒక ప్రభుత్వానికి సలహాదారు, కానీ గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో రాజ్యాంగాన్ని పూర్తిగా తుంగలో తొక్కి రాజ్యాంగ వ్యవస్థల్ని నాశనం చేసి ఒక నియంతృత్వ పరిపాలనలో కొనసాగించారు.
నమస్తే సార్. నమస్తే సార్.
ఆయన సలహాదారుగా కాకుండా డిఫాక్టో చీఫ్ మినిస్టర్ గా అన్ని విషయాలు కూడా మాట్లాడుతుండేవాడు, క్యాబినెట్ డెసిషన్స్ కూడా ఆయన చెప్తుండేవాడు. ఆయన ఈ రోజు ఎలక్షన్ కమిషన్ గురించో రాజ్యాంగం గురించో రూల్ ఆఫ్ లా గురించో మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వెలుస్తున్నట్టు ఇవాళ ప్రజలు చూస్తా ఉన్నారు. రెండోది ఏంటంటే వాళ్ళ 5 ఏళ్లలో కూడా వాళ్ళ పరిపాలనలో ఏం చేశారో ఒక్కసారి ఆలోచించుకోమని ప్రజలే చెప్తా ఉన్నారు. 4 రోజుల్లో ప్రజల తీర్పు కూడా ఆ విధంగా వస్తుందని భయపడి ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అది ఒక రాజ్యాంగ వ్యవస్థ. రాజ్యాంగం ప్రకారం, రూల్ ఆఫ్ లా ప్రకారం వాళ్ళు ఏది కరెక్ట్ అయితే అది చేస్తా ఉంటారు. అలాంటి వ్యవస్థలను కూడా ఈవేళ మసకబారించడానికి ప్రయత్నం చేయటం, ఏదో చేయటం అన్నది సజ్జల రామకృష్ణారెడ్డి గారికి మింగుడు పట్టం లేదు. ఆయన అనుకున్నారేంటంటే ఈ వ్యవస్థలన్నీ ఆయన చెప్పు చేతల్లో ఉంటాయని అనుకున్నారు. కానీ ప్రజాస్వామ్యం అనేది చాలా గొప్పది. ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి ఎవరైనా కూడా తల వంచవలసిన అవసరం ఖచ్చితంగా ఉందన్నది ఇవాళ స్పష్టంగా సజ్జల రామకృష్ణ గారు తెలుసుకోవాలని మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికైనా కూడా మొన్న ఎన్నికలు వచ్చేటప్పటికే ఎప్పుడు వస్తాయా ఎన్నికలు, ఏ రోజు పోలింగ్ డేట్ వస్తా ఉందని ప్రజలు వెయిట్ చేశారు. 5 సంవత్సరాలుగా అన్ని సామాజిక వర్గాల్ని, అన్ని వర్గాల ప్రజలు కూడా తీవ్రమైన ఇబ్బందులు పడి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే ప్రజలు ఎప్పుడు ఈ పరిపాలన నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నుంచి విముక్తి పొందుతామని ఆలోచన చేసి పోలింగ్ డేట్. నేను ఒకటే అంటాను, ఏ ప్రభుత్వం అయినా అబ్సల్యూట్ మెజారిటీ వచ్చినప్పుడు ఒక్క విషయాన్ని గుర్తించుకోవాలి సజ్జల గారు. మీరు రాజ్యాంగం ప్రకారం పరిపాలన చేసి ప్రజా విశ్వాసాన్ని పొందేటప్పుడు ఖచ్చితంగా ఈవేళ మీకు ఈ సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదు. మరి ఈ రోజు ఎలక్షన్ కమిషన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన పనేటండి? నిజంగా వైసీపీ గాని సజ్జల గారు గాని సిగ్గుపడాలా? ఆయన్ని పార్టీ నుంచి బహిష్కరించారు. అసలు ఎవరు చర్యలు తీసుకునే ముందు వాళ్ళే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ పార్టీకే ఇది కళంకం, ప్రజాస్వామ్యానికి ఎలాగే కళంకమే. డెమోక్రటిక్ ప్రాసెస్ లో ఎన్నికలు అన్నవి అది ఒక మహోన్నతమైన వ్యవస్థ, అది గర్వంగా చెప్పుకునే పరిస్థితి. మీరు ఈవీఎంలు పగలగొట్టి ఇంకా వెనకేసుకొని వచ్చి ఆ ఇంకా మాట్లాడుతూ ఉంటే, దానికి చర్యలు తీసుకుంటా ఉంటే, ఎలక్షన్ కమిషన్ ని మీరు ఈవేళ తప్పుపడతా ఉంటే ఏమనుకోవాలండి అసలు?
అంటే జగదీష్ గారు, మాచర్లలో 5-6 ఈవీఎం సంఘటనలు జరిగితే ఒక్క వీడియో మాత్రమే బయటకు తెచ్చారు, మిగతా వీడియోలు బయటకు రాలేదు.
దానికేమైనా అర్థం ఉందా అసలు?
అలాగే కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ నేతలు కూడా ఈవీఎంలు పగలగొట్టారు, వాటిని కూడా బయట తేవటం లేదు. ఇక్కడే కాన్స్పిరసీ ఉంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది.
ఇప్పటికీ కూడా వాళ్లే ప్రభుత్వంలో ఉన్నారు కదండి, వాళ్ళే ముఖ్యమంత్రులు, వాళ్ళే మంత్రులు, అన్నీ ఉన్నాయి. అంచేత ఏమైనా ఉంటే బయట పెట్టమనండి.
ఓకే
తెలుగుదేశం ఏమైనా చూస్తే ఎప్పుడు కూడా మా నాయకులు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా రూల్ ఆఫ్ లా కానీ డెమోక్రటిక్ ప్రాసెస్ కానీ ఆయన అత్యంత విలువిస్తారు.
ఓకే
అలాగైతే ఎప్పుడైనా ఎక్కడైనా అలాంటి పని ఏమైనా చేసుంటే చంద్రబాబు నాయుడు గారే ఖండిస్తారు.
ఓకే
అందులో వీళ్ళు చెప్పక్కర్లేదు, వీళ్ళ నుంచి నేర్చుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే Right. Ambati Muralikrishna గారు, తెలుగుదేశం పార్టీ స్పందన చూశారు సజ్జల రామకృష్ణారెడ్డి కామెంట్స్ మీద. అంటే స్పెసిఫిక్గా అన్ని వ్యవస్థలు మన కనుసన్నల్లో నడుస్తాయన్న భావనలో మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం పగలగొట్టారా లేదా, ఆ ఘటనను ఎందుకు సమర్థిస్తున్నారు, ఇలాంటి అంశాలని టీడీపీ తెర ముందుకు తెస్తుంది.
సతీష్ గారు, ఈ 10TV ప్రేక్షకులు, అదేవిధంగా జగదీశ్వర్ గారు, నేను మొట్టమొదటిసారిగా 10TVకి రావడం నాకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, జగదీశ్వరరావు గారు అనుభవం గలటువంటి సీనియర్ నాయకులు, వారు ఇప్పుడు కొన్ని విషయాలు మాట్లాడారు.
సార్ sir welcome sir.
ఆ మాట్లాడిన దానిలో నాకు ఏది సహేతుకంగా అనిపించలేదు. ఎందుకంటే ఎన్నికల ప్రక్రియ ముగిసింది, ఎన్నికల కౌంటింగ్ రాబోతుంది.
Yes sir.
ఇప్పుడు వారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద తీవ్రమైన విమర్శలు చేశారు. నేను విమర్శకు ప్రతి విమర్శ చేసే కంటే ప్రజాస్వామ్యంలో హక్కు అయినటువంటి ఓటు ఎలా కాలరాయబడింది అనే విషయానికి ప్రాముఖ్యత ఇచ్చి మాట్లాడితే నా సమయాన్ని నేను సద్వినియోగం చేసుకున్నట్టుగా భావిస్తున్నాను. రాజ్యాంగేతర శక్తులు ఇవన్నీ ఎప్పుడూ రోజు వినిపిడే మాటలేనండి. ఒక ముఖ్యమంత్రికి ఒక టీం ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక టీం ఉంది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక టీం ఉంది. వారి మీద స్పెసిఫిక్గా ఆరోపణలు రావడం కానీ, వారి ఏదైనా ఆరోపణలు నిరూపణ అవడం కానీ ఎప్పుడూ లేదు. వారు కడిగిన ముత్యమేలే స్వచ్ఛంగానే ఉన్నారు అధికారంలో ఉన్నప్పటికీ. సరే, పక్కనున్న టీం మీద విమర్శలు చేయడం అనేది సర్వసాధారణమైన విషయం. ఈ సమయంలో ఈ డిబేట్లో ఆ విమర్శలు చేయడం ఇక్కడ ఏమాత్రం సహేతుకమైంది కాదు. ఎందుకంటే ఎన్నికల ప్రక్రియ ముగిసింది, ఎన్నికల కౌంటింగ్ జరగబోతుంది.
Yes sir.
ఇప్పుడు ఎన్నికల సంఘం ఎక్సెస్ గురించి మనం వారు ఏదో కొన్ని మాట్లాడారు, వారి అభిప్రాయాలు పార్టీ అభిప్రాయాలుగా మాట్లాడారు. సామాన్య ప్రజానీకానికి కూడా అనేక రకమైన గందరగోళాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘం మీద ఉన్నాయి. మొట్టమొదటిగా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, జగదీశ్వరరావు గారు, మనం జెన్యూన్గా మాట్లాడుకోవాలంటే 11 చోట్ల ఈవీఎం డబ్బాలు పగిలినాయని మీనా గారు వారే వ్యక్తిగతంగా ప్రెస్కి చెప్పారు. ఒక డబ్బాని మరి రామకృష్ణారెడ్డి గారు పగలగొట్టినట్టుగా అఫీషియల్ వీడియో కాదు, తెలుగుదేశం ట్విట్టర్లో లోకేష్ గారు దానిలో తీసి ఒక కేసు కట్టారు. అది ఎప్పుడు 10 రోజుల తర్వాత.
Yes sir.
నేనేమంటున్నానంటే జగదీశ్వరరావు గారు, నేను ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సిద్ధంగా ఉన్నా. ఎన్నికల సంఘాన్ని మిగతా 10 వీడియోలు కూడా విడుదల చేయడానికి మేము సుముఖత వ్యక్తపరుస్తున్నాం. ఈ రోజునే పార్టీతో మాట్లాడి ఉత్తరం రాయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మిగతా 10 వీడియోలు బయట బాహ్య ప్రపంచానికి ఎన్నికల సంఘం ఇవ్వడానికి, లేకుంటే మీ లోకేష్ గారి ట్విట్టర్లోంచి బయట పెట్టడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? నెంబర్ 1. నేనేమంటున్నానంటే, ఎన్నికలు ముగిసిన తర్వాత ఒక సిఐని ఎవరినో అక్కడ పెట్టినటువంటి సిఐ ద్వారా మరి ఒక కేసు పెట్టించారు మన రామకృష్ణారెడ్డి గారి మీద. సరే, ఆ కేసు హైకోర్టు దృష్టికి వెళ్ళింది, వారు బెయిల్ ఇచ్చారు. వెను వెంటనే 3 307 కేసులు పెట్టారు. ఇది it's a cheap game అండి. ఇది ప్రజాస్వామ్యంలో ఎట్టి ఆమోదం లభించినటువంటి విషయాలు. అంటే ఒక వ్యక్తి ఎన్నికల్లో నిలబడ్డాడు, అయిపోయింది, డబ్బాల్లో ఓట్లు బండి, డబ్బాలన్నీ మీ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండే ఎన్నికల సంఘం దగ్గర. ఈ సమయంలో మరో 3 కేసులు, అంటే దానిలో బెయిల్ వచ్చిన తర్వాత మరో 3 కేసులు బనాయించారు. అక్కడికి హైకోర్టు అడిగింది, మీరు ఎఫ్ఐఆర్ ఎప్పుడు కట్టారంటే 23వ తారీఖు 22వ తారీఖు అని అన్నారు. చూస్తే 23వ తారీఖు కట్టినట్టుంది. సో ఇవన్నీ తప్పుల తడక. అంటే నేను స్పష్టంగా చెప్పాలనుకునేదంటే ఎన్నికల సంఘం ఎంపైర్గా ఉండాలి అని సజ్జల రామకృష్ణారెడ్డి గారే కాదండి, ఏ వ్యక్తి అయినా ఏ ఓటర్ అయినా అదే కోరుకుంటాడు.
అవును, నిన్న ఆయన చేసిన కామెంట్ అదే.
అంటే క్రికెట్ టీంలో రెండిట్లో ఒక టీం పక్కన అంపైర్ ఆడమని ఎవరు కోరుకోరు. నేను ఇక్కడ చెబుతుంది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం విమర్శలు ప్రతి విమర్శల కన్నా ఎన్నికల సంఘం తన శీలాన్ని నిరూపించుకోవాల్సి ఉంది. సామాన్య వ్యక్తి ఫ్రాంచైజు దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో మిస్యూజ్ అవుతుంది, ఎన్నికల సంఘం సరైన పద్ధతిలో ప్రవర్తించడం లేదు అనే అనుమానాలు ఆస్కారం ఉంది. కనుక వారు ట్రాన్స్పరెంట్గా ఉండాల్సిన అవసరం ఉంది.
ఓకే,
జగదీశ్వరరావు గారు కూడా నేను అడిగిన డిమాండ్ అడగాలి కానీ ఎన్నికల సంఘాన్ని సమర్థించే విధంగా వారు ఉండొద్దు.
రైట్, అడుగుదాం జగదీష్ గారిని.
మీ అనుమానాలు మీకుంటే, నా అనుమానాలు నాకుంటే.
జగదీష్ గారిని ఖచ్చితంగా అడుగుతాం. మురళీకృష్ణ గారు, మీరు ప్రస్తావించిన అంశం. జగదీష్ గారు, అంటే దాదాపు 11 వీడియోలు ఈవీఎంలు డిస్టర్బ్ అయ్యాయన్న అంశాన్ని ముఖేష్ కుమార్ మీనా స్వయంగా మీడియాకు వెల్లడించారు. కేవలం ఒక్క వీడియో వచ్చింది, ఆ వీడియో మేము రిలీజ్ చేయలేదని ఈసీ చెప్పింది. మిగతా 10 వీడియోలు కూడా రిలీజ్ చేయమని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుందా, మేము డిమాండ్ చేస్తున్నామని ఒక సవాల్ విసురుతున్నారు మురళీకృష్ణ గారు.
సార్ ఇప్పుడు మురళీకృష్ణ గారు మాట్లాడారు. నేనేమంటానంటే మీరు ఇవాళ హైకోర్టుకి వెళ్ళారు పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి గారు.
అవును.
అలాగే ఎలక్షన్ కమిషన్ పక్షపాతంగా వ్యవహరిస్తుంది, లేకపోతే 10 ఇంకా వీడియోలు కూడా ఉన్నాయి అన్న విషయాన్ని మీరు దాని గురించి కూడా మీరెందుకు ఫైట్ చేయరు? తెలుగుదేశాన్ని మేమెందుకు, మమ్మల్ని ఎందుకు ఇదవుతారు? మేము ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ న్యూట్రల్ గా ఉండాలని కోరుకుంటాం. అందరికీ జస్టిఫికేషన్ జరగాలని డెమోక్రటిక్ ప్రాసెస్ లో ఎన్నికలప్పుడు ఎలక్షన్ కమిషన్ రోల్ అత్యంత విలువైంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి ఎలక్షన్ కమిషన్ ఉంది, అంటే సజావుగా స్వేచ్ఛగా ఎన్నికలు జరపడానికి. దాని పట్ల తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చిత్తశుద్ధితోనే ఉంది, మా నాయకులు కూడా.
ఓకే.
ఇక్కడ అసలు మమ్మల్ని డిమాండ్ చేసే పరిస్థితి ఏంటి? మీరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గురించి వెళ్ళారు, అలాగే ఈ 10 కూడా రిలీజ్ చేయాలని హైకోర్టులో పెట్టండి, ఎలక్షన్ కమిషన్ మీద పెట్టండి.
అంటే జగదీష్ గారు, ఒక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియోయే ఎందుకు వచ్చింది? అది కూడా మేము లీక్ చేయలేదని ఈసీ చెప్తుంది. అది ఎందుకు వచ్చిందన్న దానిపైన ఈసీ ఎందుకు విచారణ జరపదు? మిగతా 10 వీడియోలు ఎందుకు బయటికి పెట్టదు? ఇదే గత 3-4 రోజులుగా వైసీపీ చేస్తున్న ప్రధాన డిమాండ్.
ఓకే సార్, అయితే నేను ఒకటి అంటాను, అసలు ఇప్పుడు ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది సార్? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే కదా నడుస్తా ఉంది. Why don't they make an enquiry? లేకపోతే ఒక సిట్ వేయమనండి. అన్ని వాళ్ళ చేతిలో ఉన్నాయండి. వాళ్ళ చేతిలో ఉండి తెలుగుదేశం పార్టీ గురించి డిమాండ్ చేయడం ఇదేంటి అర్థం కావట్లేదు నాకు.
ఆల్రెడీ పోలింగ్ తర్వాత జరిగిన అల్లర్లపై సిట్ వారు ఒక 150 పేజీల నివేదిక ఈసీకి ఇచ్చారు ఆల్రెడీ.
మేము ఎక్కడ ఇన్జస్టిఫికేషన్ జరిగిందో మేము మేము అక్కడ ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం. వైసీపీ మమ్మల్ని డైరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడ అన్యాయం జరిగితే, ఎక్కడ ప్రజాస్వామ్యానికి ముప్పు ఉంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే
మీరు ఏమైనా అలాంటి విషయాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు డిమాండ్ చేయండి, రాజ్యాంగ వ్యవస్థల దగ్గరికి వెళ్ళి మీరు అపీల్ చేయండి.
ఓకే
మీ తాలూకా నిష్పక్షపాత్ర కానీ లేకపోతే మీ తాలూకా నిజాయితీని కానీ నిరూపించడానికి వైసీపీ ప్రయత్నం చేయాలి.
ఓకే రైట్, అడుగుదాం మురళీకృష్ణ గారిని.
ఇందులో తెలుగుదేశం పార్టీని ఇన్వాల్వ్ చేయడం ఏంటి?
అంటే మురళీకృష్ణ గారు, ఈసీ పైన అభ్యంతరాలు ఉంటే, ఈసీ పనితీరు పైన అభ్యంతరాలు ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన అథారిటీస్ ఉన్నాయి.
మీకు ఇక్కడ డెమోక్రటిక్ ప్రాసెస్, ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. ఇక్కడ ఒక పార్టీ కాదు. మురళీకృష్ణ గారు, మీరు ఏవైనా అలాంటి మీకు అనుమానాలు ఉంటే మీరే గవర్నర్ కి రిప్రజెంట్ చేయొచ్చు.
మధ్యలో తెలుగుదేశం పార్టీని ఎందుకు లాగుతున్నారు అని అడుగుతున్నారు జగదీష్ గారు.
Governor is the chancellor of the state.
వారు సీనియర్ నాయకులండి,
తర్వాత లేదంటే కోర్టుకు వెళ్ళొచ్చు.
ఓకే
ఇంకా కొన్ని
వారు
జగదీష్ గారు నేను అడిగాను సార్, ఒక్క నిమిషం.
వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలో అది కూడా రిలీజ్ చేయండి అని చెప్తే we welcome it, మేము ఖచ్చితంగా స్వాగతిస్తాం.
right, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం sir.
ఎవరు కూడా ఒకరికే జరగాలని అన్యాయం జరగాలి, ఎవరికి అన్యాయం జరిగినా కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అటువైపు ఉంటుందండి, అందులో ఏం డౌట్ లేదండి.
Okay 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 right right Muralikrishna గారు.
సీనియర్ నాయకులండి. ప్రభుత్వ వ్యవస్థలు ఎలా పనిచేస్తాయో నాకంటే ఎక్కువగా తెలుసు. ఎన్నికలు జరుగుతున్నప్పుడు ప్రస్తుత ప్రభుత్వానికి, ప్రస్తుత ముఖ్యమంత్రికి, ప్రస్తుత చీఫ్ సెక్రటరీకి ఎంత పవర్ ఉంటుందో తెలియంది కాదు. అంటే ఎన్నికల నియమావళి ఒకసారి అమలుపరిచిన తర్వాత ఎన్నికల సంఘమే హోల్ అండ్ సోల్ అవుతుందనే విషయం నిర్వివాదాంశం. ఉదాహరణకి ఇప్పుడు ఆ నారాయణ స్వామి అనే సీఐని కానీ, ఎస్పీని కానీ, కలెక్టర్ని కానీ ఎవరు మార్చారండి? ప్రభుత్వం మార్చిందా? చీఫ్ సెక్రటరీ మార్చాడా?
లేదు.
ఎన్నికల సంఘం మార్చింది. అంటే పవర్స్ అన్నీ ఎన్నికల సంఘం దగ్గర ఉండిపోయాయని. నిజంగానే ప్రభుత్వం దగ్గర పవర్ ఉంటే ఆ సిఐ వచ్చేవాడు కాదు, ఆ ఎస్పీ వచ్చేవాడు కాదు, ఆ కలెక్టర్ వచ్చేవాడు కాదు. మరొక విషయం ఏంటంటే, ఎప్పుడైతే పురంధేశ్వరి గారు కేంద్ర ఎన్నికల సంఘం దగ్గరికి పోయి ట్రాన్స్ఫర్ని ప్రపోజ్ చేసి వారు అనుకున్న పేర్లు ఉన్నటువంటి ఆఫీసర్ని ట్రాన్స్ఫర్లు చేయించిన తరువాతే అక్కడ ఘర్షణలు బిగినయ్యాయి, అక్కడ ఫ్రిక్షన్ బిగినైనది, అక్కడ ఓటు మిస్యూజ్ అవటం బిగినైనది ఒకటి. రెండోది నేను అనేది ఏంటంటే, తెలుగుదేశాన్ని ఎందుకు డిమాండ్ చేస్తున్నారంటే వాస్తవం అండి, వారు చెప్పిన దానిలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మనం ఎన్నికల సంఘాన్నే డిమాండ్ చేయాలి. ఎన్నికల సంఘాన్ని మేము ఒక పక్క డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే.
మిమ్మల్ని ఎందుకు సహకరించమంటున్నామంటే, మీ దగ్గర అసలు మీరు ప్యారలల్గా ఎన్నికల సంఘాన్ని మేనేజ్ చేస్తున్నారని, మెయింటైన్ చేస్తున్నారని మాకు అభిప్రాయం ఉంది. కాదని అనడానికి మీకు ఎక్కడుంది? లోకేష్ గారి ట్విట్టర్లో వీడియో పెట్టారు కదా, మిగతా 10 వీడియోలు మీ దగ్గరే ఉన్నాయి జగదీశ్వర్ గారు, మీ లోకేష్ గారి దగ్గర ఉన్నాయండి, అందుకని అవన్నా బయట పెట్టండి, లేకుంటే మీరు మాతో కలిసి అడగండి.
ఓకే.
నేను అంటున్నానండి, మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే వ్యక్తి అని నేను, తెలుగుదేశం అని మీరు ఒక నిమిషం పక్కన పెడితే, సామాన్యుడికి తన ఓటు హక్కు వినియోగం మీద అనేక అనుమానాలు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
బాధ్యత కలిగిన ప్రజా పరిపాలన చేసినటువంటి రెండు పార్టీలు కూడా సంయుక్తంగా మనం ఆ వీడియోలు బయట పెట్టమని అడగడంలో తప్పే ఉంది. మమ్మల్ని ఎందుకు అడుగుతారు? రాజ్యాంగ వ్యవస్థేనండి, కాదని ఎవరన్నారు?
Okay. Okay.
అది రాజ్యాంగ వ్యవస్థే, కోర్టు రాజ్యాంగ వ్యవస్థే. కానీ కోర్టుకు వెళ్ళి రిజల్ట్ ఆపి తీసుకొచ్చే అంత సమయం కాదు కనుక ఎన్నికల సంఘమే ఈరోజు whole and sole, whole and sole కనుక ఎన్నికల సంఘాన్ని సామాన్యుడికి ఫ్రాంచైజ్ యూజ్ అయిందా లేదా అని తెలుసుకోవడానికి ఈ వీడియో రిలీజ్ చేయడం మనం తప్పేముందని నాకేం అర్థం కావడం లేదు.
Okay.
10 దాచిపెట్టమని ఒకటి విడుదల చేసిన మీద విమర్శ చేయడం సహేతుకమైన విషయం కాదని జగదీశ్వర గారు గమనించవలసిందిగా నేను కోరుతున్నాను.
Okay. రైట్ జగదీష్ గారు, మిగతా 10 వీడియోలు కూడా మీ దగ్గరే ఉన్నాయి. ఆ వీడియోలని మీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విడుదల చేయాలని ఒక డిమాండ్. రెండోది ఈసీఏ స్పందించాలి, మాకు ఆ విషయంలో రెండో అభిప్రాయం లేదు. కానీ ప్రతిపక్ష పార్టీగా మీరు కూడా ఉన్నారు కాబట్టి మీరు ఈసీని మేనేజ్ చేస్తున్నారని మేము ఆరోపణ చేస్తున్నాం కాబట్టి అది కరెక్ట్ కాదు అని నిరూపించుకోవడానికి ఆ 10 వీడియోలు బయట పెట్టమంటున్నారు మురళీకృష్ణ గారు.
తప్పేముంది, ఒక లెటర్ మీద ఇద్దరం సైన్ చేసి ఇద్దామండి రెండు పార్టీలు, తప్పేం అడగట్లేదు కదా నేను.
ఆ 10 వీడియోలు రిలీజ్ చేయమని వీళ్ళు ఒక లెటర్ ప్రిపేర్ చేస్తాం, మిమ్మల్ని కూడా సంతకం
సతీష్ గారు, ఇప్పుడు స్టేట్ ఎలక్షన్
సతీష్ గారు
పెట్టమంటున్నారు.
కమిషన్ కరెక్ట్ గా స్పందించకపోతే
ఒకటే మాట అండి, ఎవరిని ఎక్యూజ్ చేయమని, Telugu Desam
Okay
Muralikrishna గారిని అడుగుతా ఉన్నా, మీరు చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మీరు రిప్రజెంట్ చేశారా?
వారి మీద కేసులు పెట్టమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వారి కేసులు పెట్టమని మనం ఎక్కడ ఉత్తరం రాయలేదు.
ఓకే
మీరు రిప్రజెంట్ చేయాలి కదండి.
ఆ వీడియోలు బయటకు తీసుకొచ్చిన తర్వాత ముద్దాయిలు ఎవరైతే ఉన్నారనిపిస్తారో అప్పుడే మీరు కేసులు పెట్టండి.
స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఒక పార్టీజన్ అప్రోచ్ లో వన్ సైడెడ్ గా
okay
ముందు వీడియోలు రిలీజ్ చేయమని సంతకం పెట్టడానికి
పనిచేస్తా ఉంది కాబట్టి మీరు ఈ విషయాలు చర్యలు తీసుకోవాలి.
okay
కండిషనల్, ఓన్లీ that కండిషన్ పెట్టడానికి మీకేం అభ్యంతరం అని అడుగుతాను.
10 వీడియోలు కూడా ఉన్నాయి, వాటిలో కూడా ఇవి ఉన్నాయి కాబట్టి అవి వాటి విషయంలో కూడా చర్యలు తీసుకోవాలని చీఫ్ ఎలక్షన్ కమిషన్ కి లెటర్ కూడా రాయొచ్చు కదా.
right sir.
ఇప్పుడు సజ్జల గారు కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారు కానీ ఎవరైనా రాయాలి కదా.
రాశారండి, వారు లెటర్ రాశారు, విజ్ఞప్తులు రోజు చేస్తున్నారు.
This is that మనకి ఒక సిస్టమ్స్ ఉన్నాయి, Systems మీరు ఫాలో అవ్వకుండా ఊరికే ఇప్పుడు ఇంకోటి అంటాను, ఇప్పుడు మా అలిగేషన్ ని మీరు ఎలాగెవరో, మీరు అలిగేషన్స్ కి ఎంత వెరాసిటీ ఉంటది, మీరు చెప్తున్న దానిలో ఎంత నిజం ఉంది, దాన్ని మేమెందుకు ఇదవ్వాలి, నిజం ఉందో లేదో తేల్చడానికి రాజ్యాంగ వ్యవస్థలు ఉన్నాయి.
Okay.
మురళీకృష్ణ గారు, నేను ముందు నుంచి అంటున్నాను, ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ప్రతి విషయాన్ని ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేయడానికి రాజ్యాంగ వ్యవస్థల్ని వాడండి. రాజ్యాంగ వ్యవస్థల్ని వాడేటప్పుడు జస్టిఫికేషన్ జరుగుతుంది, నిజం తేలుతుంది, అన్ని తేలుతాయి. మీరు తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు లోకేష్ బాబు గారిని తాలూకా వీడియోస్ రిలీజ్ చేయమంటాం అన్నది ఇది సిల్లీగా ఉంది సార్. అది మీరు చాలా దీనిగా గౌరవప్రదంగా ఉన్నారు, అందుకే నేను అంటున్నాను లోకేష్ వీడియోలు అనేవి లోకేష్ బాబు గారు తీయరు కదండి.
మొన్న వారి ట్విట్టర్లో పెట్టడం సీరియస్గా ఉంది, ఇది సిల్లీగా ఉంది.
వీడియోలు అక్కడ తీసిన ఉంటే అవి ఎలక్షన్ కమిషన్ కూడా అండర్ స్కాన్ లో ప్రతిదీ కూడా సీసీటీవీలు ఉన్నాయి.
Okay.
ఆ సీసీటీవీలు మీరు తీయమని చెప్పండి, లోకేష్ బాబు గారిని కాదు.
అంటే ఆ ఎలక్షన్ కమిషనర్ ఉండాల్సిన వీడియో టీడీపీ చేతికి ఎలా వచ్చింది, దానిపైన విచారణ జరపాలని
ఎక్కడైతే పోలింగ్ జరిగిందో అక్కడ సీసీటీవీ రికార్డులు వెరిఫై చేయమని, వెరిఫై చేసిన తర్వాత
దానికి వారికి
కోరుతున్నారు జగదీష్ గారు.
ఖచ్చితంగా వాస్తవాలు తెలుస్తాయి.
సమాధానం చెప్పమనండి, కేసు కట్టి విచారణ జరపమని.
సో ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మీద మీ నమ్మకం లేదు. You write a letter to the chief election commissioner, లేకపోతే పర్సనల్ గా రిప్రజెంట్ చేయండి.
Okay okay
తర్వాత గవర్నర్ గారు ఖచ్చితంగా ఈవేళ గవర్నర్ గారు కూడా మనకి స్టేట్ లో ఆయన ఈవేళ ఎలక్షన్ కమిషన్ కన్నా ఆయన పెద్ద కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. మీరు నిజంగా నిజం తేల్చాలంటే, వాస్తవాలు కాదంటే న్యాయం జరగాలంటే ఖచ్చితంగా ఆ విధంగా వెళ్తే బాగుంటుందని నేనైతే మా పార్టీ తరఫున మీకు చెప్తున్నాను.
okay.
ఇవన్నీ మీకు తెలియవని కాదు, మీకు తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే మీ ఎవరైతే రామకృష్ణారెడ్డి గారు చేసిన దాన్ని ఇవాళ కూడా ఖండించరు.
అది చాలా బాధాకరమైన విషయం.
ఒక విషయం సార్,
Okay okay
ప్రజాస్వామ్య వ్యవస్థలో అలాంటివి చేయటం అనేది ఎవరైనా కూడా ఖచ్చితంగా మీరు ఆ విషయంలో చర్యలు తీసుకునేటప్పుడు పార్టీకి మీకు అందరికీ బాగుంటుంది. ఇలాంటివి ఏవైనా ఉంటే మీరు రాజ్యాంగ వ్యవస్థలను అప్రోచ్ అయినప్పుడు ఖచ్చితంగా తేలుతుంది.
okay.
ఇందులో పొలిటికల్ పార్టీస్ ఇన్వాల్వ్మెంట్ అసలు ఉండకూడదు.
ఆల్రెడీ వైసీపీ ఈసీని అప్రోచ్ అయ్యింది, వాళ్ళ బృందం కలిసింది, ఒక వినతి పత్రం ఇచ్చింది.
ఉండకుండా ఉంటేనే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు మాకు తెలిసిన విషయాన్ని మేము ఎలక్షన్ కమిషన్ కి రిప్రజెంట్ చేసాం, వాళ్ళు ఆ చర్యలు తీసుకున్నారు.
ఓకే okay
అంటే మీకు ఎగ్నిస్ట్ గా చర్యలు తీసుకుంటే ఎలక్షన్ కమిషన్ పక్షపాతంగా వ్యవహరిస్తా ఉందంటాం, కరెక్ట్ కాదని నేను అంటాను.
okay రైట్.
దయచేసి మీరు ఇది ఆలోచించండి.
మురళీకృష్ణ గారు, మీకు వ్యతిరేకంగా చర్యలు తీసుకుంటే ఈసీది పక్షపాత ధోరణి లేదంటే కాదన్న ధోరణి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ కాదు, ఒక రాజకీయ పార్టీగా అంటున్నారు జగదీష్ గారు.
రెండు విషయాలండి. ఒకటి, వారు చెప్పినట్టుగానే రాజ్యాంగం సంబంధించినటువంటి ఎన్నికల సంఘం దగ్గర ఉండాల్సినటువంటి వీడియో అంటే it is a property of the election commission. Lokesh గారి ట్విట్టర్లోకి ఎలా వచ్చింది, అది ఎలా వచ్చిందో దాని మీద ఒక కేసు కట్టి విచారణ చంపడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉన్నదా లేదా అనేది ఒకటి ప్రశ్న. రెండోది ఏంటంటే అండి, ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉండాలి ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గర కూడా ఉంటుంది కనుక అఫీషియల్గా ఎలక్షన్ కమిషన్ని రిలీజ్ చేయమని మిగతా వీడియోలు కోరాల్సిన అవసరం తెలుగుదేశానికి కూడా ఉందని నేను భావిస్తున్నా, వారు భావిస్తున్నారా లేదా ఒకటి. రెండు, నేననేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని ఒకసారి పక్కన పెడితే సామాన్య ఓటర్ యాంగిల్లో నుంచి మనం ఆలోచన చేద్దామండి. మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఏదో బాక్స్ పగలగొట్టారని ఒక వీడియో తెలుగుదేశం ట్విట్టర్లో నుంచి వచ్చింది. దాన్ని ఒక నిమిషం మనం పక్కన పెడితే ఇంకా కొన్ని వీడియోలు ఉన్నాయి, గమనించారో లేరో.
సార్.
అక్కడ ఎస్సీ ఎస్టీ మైనారిటీకి చెందిన మహిళలు ఆర్తనాదాలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఒకానొకప్పుడు అన్నమో రామచంద్ర అన్నట్టున్న ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ రాజ్యం వల్ల అందరూ విద్యా వైద్యం అందుబాటులో ఉండి క్షేమంగా తమ జీవితాలు వెలుగొందుతున్న ఈ దశలో వారు, మీరు ఆ వీడియో నేను మీకు చూపిస్తానండి, మహిళలందరూ నిలబడి ఓటో చంద్రబాబు అని ఏడ్చే పరిస్థితికి తీసుకొచ్చింది ఈ తెలుగుదేశం పార్టీ, ఈ కూటమి. ఎన్నికల సంఘంలో కొంతమంది వ్యక్తులు, తెలుగుదేశం ఇటు బీజేపీలో ఉన్నటువంటి పురంధేశ్వరి, ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్లతో కొంతమంది కొల్యూడయ్యి చేస్తున్నటువంటి ఇది ఒక డ్రామా.
ఓకే.
దీనివల్ల ప్రజాస్వామ్య ప్రక్రియకు భంగం కలుగుతుంది. సామాన్య ఓటర్ ఫ్రాంచైజు కరెక్ట్గా యూటిలైజ్ అవ్వలేదని థర్డ్ పర్సన్ అయినటువంటి ప్రజానీకం ఓటర్లందరూ భావిస్తున్న ఈ దశలో దీని మీద 10 వీడియోలు విడుదల చేయండి అని అడగడంలో తప్పేమిటో నాకు అర్థం కావడం లేదు.
ఓకే.
అంటే సామాన్యుడి ఓటర్ యాంగిల్ మీకు అవసరం లేదా అడుగుతున్నా.
Okay okay, మీరు సంధించారు, రైట్, మీరు సంధించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం.
దానికి ద్వారపూడి జగదీష్ గారు ఇవ్వాల్సిన వివరణ ఇస్తున్నారు. ద్వారపూడి జగదీష్ గారు, ఇక్కడ రెండో అంశం ఏంటంటే బీజేపీ నిన్న బీజేపీకి సంబంధించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే నార్త్లో భారతీయ జనతా పార్టీకి సీట్లు తగ్గుతున్నాయి కాబట్టి అక్కడ ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి, అక్కడ ఒక ప్రాపగండాన్ని క్రియేట్ చేయడానికి సౌత్లో మాకు సీట్లు పెరుగుతున్నాయి, ఎన్డీఏకి సీట్లు పెరుగుతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏనే రాబోతుంది అన్న ఒక రకమైన రాంగ్ ప్రాపగండాను ప్రొజెక్ట్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ పరిస్థితులంతా వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి, రాబోతుంది మేమే అని నిన్న పార్టీ నేతలు అంటున్నారు.
సార్, 5 సంవత్సరాలు కూడా కేంద్రంతో రాజీ పడిపోయి రాష్ట్ర ప్రయోజనాల్ని పూర్తిగా తొంగతొక్కి అమరావతి లేదు, 3 రాజధానులు లేవు, పోలవరం ప్రాజెక్టు లేదు, ఇలాగా ఈ రాష్ట్రం రాజధాని లేని నగరంగా రాష్ట్రంగా ఈరోజు తీర్చిదిద్దిన వైకాపా ప్రభుత్వం. ఎక్కడ బీజేపీ ఏమనుకుంటదేమో ఇబ్బందులు పడతామేమన్నారు. ఈ రోజేమో అమిత్ షా స్టేట్మెంట్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట ఆయన అన్నారు, కాకపోతే కాదని చెప్పండి, అంతేగాని ఖచ్చితంగా ఆయన అసెస్మెంట్ ప్రకారం ఆయన చెప్పారు.
ఓకే.
ఇందులో ఇబ్బంది ఏముంది? తర్వాత పురంధరేశ్వరి గారు గురించి కూడా మాట్లాడుతున్నారు రామకృష్ణ, ఇప్పుడు మురళీకృష్ణ గారు. నేను ఒకటే అంటాను, నేను చాలా 5 సంవత్సరాలు కూడా చెప్పుకొచ్చారు, సింహం సింగిల్ గా వస్తుంది, సింహం సింగిల్ గా వస్తుంది అని చెప్పి. ఇవాళ మీకు పూర్తిగా పరిస్థితులు వ్యతిరేకంగా వచ్చాయి. ఎందుకంటే వ్యతిరేకంగా అంటే ప్రజలు తిరుగుబాటు చేశారు. అంచేత ఆ వ్యతిరేకతని తట్టుకోలేక రాబోయే పరిస్థితులు ఇబ్బందులు తెలిసి, అంటే ఎంతవరకు ఉంటుందంటే సతీష్ గారు, కేబుల్స్ అండి, కేబుల్స్ ఇవాళేమో వైజాగ్ తరలిస్తా ఉన్నారండి అమరావతి నుంచి.
ఓకే సార్.
అంటే ఈ పరిస్థితుల్లో ఇలాంటివి చేయొచ్చా? ఏమంటే ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉందని మురళీకృష్ణ గారు అంటున్నారు. ఇలాంటి విషయాలు మాట్లాడంటే చాలా విషయాలు మాట్లాడాలి.
Okay.
నేను నేరుగా ఒకటే అంటున్నాను, మీకు 10 వీడియోలు కావాలంటే మీరు ఎలక్షన్ కమిషన్ కి రాయండి, లేదా చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి రాయండి, వాటిని తీయించండి, మీరేం తేల్చాలంటే తేల్చండి.
మీకు అభ్యంతరం ఏంటంటే సంతకం పెట్టడానికి.
ఓకే.
అంతేగాని తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఏ విధంగా చేయాలో చంద్రబాబు నాయుడు గారికి అన్ని విషయాలు తెలుసు.
అంటే ఆ 10 వీడియోల చుట్టూ వివాదం నడుస్తున్నప్పుడు టీడీపీ కూడా డిమాండ్ చేయాలి కదా, ఇది మురళీకృష్ణ గారు అడుగుతుంది.
చీఫ్ సెక్రటరీ గారు సార్, చీఫ్ సెక్రటరీ గారు ఈరోజు కొన్ని ప్రమోషన్స్ ఇవ్వాలనుకుంటే మేమేం చేసాం? వైకాపా మీద మాట్లాడలేదే. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చీఫ్ ఎలక్షన్ కమిషన్ కి రాశారు, ఇలాగుంది ఇలాగుంది పరిస్థితి, ఇక్కడ ఈ టైంలో చేయకూడదని.
ఓకే.
అంచేత ఆ విధంగా అప్రోచ్ ఉండాలి. కానీ మీరు చేసే తప్పుల్ని ఇంకా తెలుగుదేశం పార్టీ మీద రుద్దుతామంటే తెలుగుదేశం ఎందుకండి మీతో పాటు కలిసి వస్తుంది?
ఓకే.
దేనికి వస్తుంది? మేము మాకు ఎజెండా మాకుంది, రాష్ట్ర ప్రయోజనాలు ప్రజా ప్రయోజనాలు కాపాడుకోవడానికి ఏ విధంగా ఫైట్ చేయాలో 5 ఏళ్ళు మేము ఆ విధంగా ఫైట్ చేసాం.
ఓకే.
మా నాయకుడి మీద ఈవేళ కూటమి మీద నమ్మకం ఉంది కాబట్టి మేము కాన్ఫిడెంట్ గా ఉన్నాం.
ఓకే.
అవన్నీ మీ రోజు మురళీకృష్ణ గారు మీరెందుకు కలిసి రారు, మీరెందుకు వీడియోలు తీయించరు, మాకేం అవసరం అండి?
ఓకే.
Right, Muralikrishna గారు సమాధానం చెప్పండి సార్.
వారు అన్నట్టు సింహం సింగిల్గానే వచ్చిందండి, డబ్బాల్లో ఓటేయించింది. ఓటేయించిన తర్వాత సింహం ఎక్కడికి వెళ్తుందో అడ్రస్ చెప్పి విదేశాలకు వెళ్ళింది.
ఓకే
1వ తారీఖున తిరిగి సింహం దిగబోతుంది గన్నవరంలో.
ఓకే.
మీరు ఎన్నికలు ముగిసిన
ఆ ప్యారడైజ్ ఆ స్వర్గంలోనే ఉండండి మురళీకృష్ణ గారు, ఏం పర్వాలేదు.
తర్వాత మీ నాయకులు ముగ్గురు నాయకులు మూడు పార్టీలు కనుక్కోండి, వారు ఎక్కడికి వెళ్ళారో అడ్రస్లు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పలేదు. వారు అక్కడ ఏం చేసి వస్తారో కూడా చెప్పలేదు.
ఓకే.
ఒకటి,
చంద్రబాబు నాయుడు అయితే అమెరికా వైద్య పరీక్షల కోసం వెళ్ళారని అయితే రిపోర్ట్ అయింది.
వారు అమెరికా వెళ్ళారని, మలేషియా వెళ్ళారని రకరకాలు ఉన్నాయి. అంటే నేననేది పేపర్లో ఒక ప్రకటన మాత్రం వారు స్పష్టంగా అఫీషియల్గా ఇవ్వలేదండి. ప్రజల స్పెక్యులేషన్కి వదిలిపెట్టారు. మరి దాంట్లో సిన్సియారిటీ.
ఇప్పుడు
ఓకే.
రెండు, ఒకటండి, నేను జగదీశ్వర్ అండి, నేను మాట్లాడిన తర్వాత సమాధానం.
ఎలక్షన్స్ అయిన తర్వాత ఇండివిజువల్ గా వెళ్తారండి. ఇప్పుడు మీరంటే కోర్టుకు చెప్పుకోవాలి, కోర్టు నుంచి Permission రావాలి.
Yes sir, yes sir. అంటే ఎన్నికలు అయిన తర్వాత కామన్గా వెళ్తారు కదా, ఇంకా ఎక్కడికి వెళ్ళారన్నది అది ప్రస్తుతం అంటున్నారు.
అంచేత మీ నాయకుడేమో ఆ పెర్మిషన్ వస్తే కానీ వెళ్ళడానికి వీలవదు.
Okay
అదే అండి,
అంచేత
okay okay.
ప్రజా జీవితంలో ఉండేవాళ్ళు చెబితే తప్పే ఉందండి.
మీరు చెప్పుకుంటారు. ఇప్పుడు ఆయన ఈరోజు మీకు అలా అది అవసరమా?
Right right. Okay.
ఆ చర్చ అవసరమా?
అంటే
Right right.
చర్చిస్తే నేను మాట్లాడతాను,
ఇంకా కరెక్ట్గా కరెక్ట్గా
మీరే అన్నారు కదండి
చాలా విషయాలు మాట్లాడతాను నేను
కరెక్ట్గా కరెక్ట్గా
సింహం సింగిల్గా వచ్చిందని.
కూడాను.
అందుకే
అంచేత మా నాయకులు, మా యువ నాయకులు ఎక్కడికి వెళ్ళారు?
రైట్ కరెక్ట్గా ఒక 5 రోజులు ఇంకా సమయం ఉంది అంబటి మురళీకృష్ణ గారు,
నేను
This is
ఇంకా 5 రోజుల సమయం
ఒకటే
all
ఉంది.
విషయం, వారు
అటు అమిత్ షా వ్యాఖ్యలు చూశారు, నిన్న సజ్జల రామకృష్ణ రెస్పాండ్ అయ్యారు.
మీకు స్వేచ్ఛ ఉంది.
మూడు విషయాలండి.
అదే మీ దగ్గర ఉంటే అది కూడా వెళ్ళనివ్వరు.
తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నామని చెప్తున్నాయి. దీనిపై ఏమంటారు?
మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు, అమిత్ షా గారికి నార్త్లో ఎన్నికలు ఉన్నాయి కనుక సౌత్లో బలంగా ఉండడానికి ఇలా చెప్పుంటారని. నేను దాంతో పూర్తిగా ఏకీభవిస్తున్నా.
Okay ఓకే.
అంతేకాదు, మరి బీజేపీకి మాతృ సంస్థ అయినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక సర్వేని విడుదల చేసినట్టుగా నెట్లో నేను చూశానండి.
ఓకే.
దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 159 సీట్లు రాబోతున్నాయని వారు చెప్పినట్లుగా నిన్న సాక్షి ఛానల్లో కూడా దీని మీద ఒక చర్చ జరిగింది.
ఓకే.
దాన్ని ఇంతవరకు బీజేపీ కానీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కానీ
ఒకవేళ ఆర్ఎస్ఎస్ దాన్ని ధృవీకరించాలి కదా, ఖండించలేదు, అలా
ఖండించలేదు. సో
సరే, ఇప్పుడు ఏ సర్వేలు
ధృవీకరించిందా పోనీ?
ధృవీకరించలేదు, ఖండించలేదు.
కూడా బయట
నేనేం
ఓకే ఓకే.
పెట్టకూడదు కదండి. మీరు కూడా
చెప్పాలనుకుంటున్నానంటే
ఎందుకంటే ఎలక్షన్ టైంలో
మాట్లాడుతున్నారు మురళీకృష్ణ గారు, ఇందాక అన్నారు కదా
ఎస్ నేను
చాలా సంస్థల పేర్లతో
డబ్బాల్లో ఉన్నాయి, ఆ డబ్బాల్లో ఉండాలి
మీతో ఏకీభవిస్తున్నా.
సర్వేలు నడుస్తున్నాయి.
కానీ ఫలానా సర్వే అంటే సర్వేల గురించి
నన్ను మొత్తం చెప్పనండి.
ప్లీజ్ మాట్లాడండి.
దాంతో ఏకీభవించలేదు, వారు రిజెక్ట్ చేయలేదు.
మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది. బట్ that is అది మనం మాట్లాడటానికి కూడా చర్చించడానికి కూడా కరెక్ట్ కాదు, అది
ఒక్క నిమిషం జగదీశ్వరరావు, ఒక్క నిమిషం.
Right sir, right sir.
వారు ఏకీభవించలేదు, దాన్ని రిజెక్ట్ చేయలేదు.
సబ్సిడీస్ అవుతుంది.
నేనేమంటున్నానంటే అమిత్ షా గారు రెండు నాలుకల ధోరణి అవలంబించారు. ఒక పక్క ఆ ఎన్నికల్లో ఫుల్ఫిల్ కావటానికి మేము ఆ సౌత్లో గెలవబోతున్నామని చెప్పడం ఒకటి. రెండోది, ఏదన్నా పరిస్థితుల్లో 4-5 సీట్లు తగ్గితే ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా Jaganmohan Reddy గారు అప్పిస్తారేమని under కరెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే నిజాన్ని వారు చెప్పినట్టు ఒకటి.
Okay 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 ఓకే. అంటే ఏపీలో ఎవరు గెలిచినా 25 ఎంపీలు భారతీయ జనతా పార్టీ అనే కదా లెక్క.
నేనేమన్నానంటే ఇందాక వారేమన్నారంటే ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు అనేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎట్టి ఫ్రస్ట్రేషన్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు 152 సీట్లకు పైన వస్తాయని.
Okay okay.
ప్రమాణ స్వీకారానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నారు, అవన్నీ జరుగుతున్నాయి.
Right right
ఒక్కటే విషయాన్ని నేను
నేను అడిగిన దానికి
right.
చెప్పి ఒకటే విషయం అండి,
సమాధానం లేదు Muralikrishna గారు, 5 ఏళ్ళు
Right
మీకు ఒకటే
ఎందుకు
right time up sir, time up,
Jagadeeswara గారు,
కేంద్ర ప్రభుత్వం మీద బీజేపీ
time
మీరు
మీద ఒక
up sir.
ఈ డిబేట్ ముగిసిన
మాట మాట్లాడలేదు?
Okay
తర్వాత ఒక్క విషయాన్ని మీరు ఆలోచించండి.
రాష్ట్ర ప్రయోజనాలు నాశనం అయిపోతా ఉన్న రాష్ట్ర ప్రయోజనాలు ఏమీ లేకపోయినా
మనకి ఇప్పుడు ఈ సర్వేలు కానీ ఎగ్జిట్
okay
కూడా
పోల్ కానీ జరుగుతున్నాయి.
right okay
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పార్లమెంట్ లో కానీ ఎక్కడ కానీ ఏం
ఏదో కొన్నేమో తెలుగుదేశం వస్తాయని, పెక్కు సంస్థలు ఏమో
అవును,
మాట్లాడలేదు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ప్రత్యక్షంగా
yes sir,
వస్తుంది.
వీళ్ళు పోరాటం కూడా చేయలేదు.
time sir.
వారు దేన్ని బేస్ చేసి చెప్తున్నారంటే
ఇవాళ ఇప్పుడు కూటమితో బీజేపీ
Okay
కో ఎడ్యుకేషన్ కాలేజీలో ఉండే పోలింగ్ బూతుల్ని వారు కేంద్రీకరించి ఈ సర్వేలు చేస్తున్నారు.
కలిసిందని, ఎన్డీఏ కూటమి ఉందని మాట్లాడుతా ఉన్నారు. ఇది కూడా ప్రత్యక్షంగా ఎన్నికల్లో ఎప్పుడూ మాట్లాడలేదు
okay
ఉమెన్స్ కాలేజీ పోలింగ్ బూతులు సపరేట్గా లేవు.
బీజేపీ మీద కానీ కేంద్రం మీద కానీ.
right right okay right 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 చూద్దాం చూద్దాం, ఇంకా 5 రోజుల్లోనే తేలిపోబోతుంది ఎవరి అంచనాలు నిజం కాబోతున్నాయో.
రేపు మహిళల ఓట్లతో బిగ్ bang తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టబోతుంది రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా 152 నియోజకవర్గాల పైచిలుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
రైట్ సార్, మురళీకృష్ణ గారు, మీ అంచనాలు నిజం కాబోతున్నాయో, ద్వారపురెడ్డి జగదీష్ గారి అంచనాలు నిజం కాబోతున్నాయో ఒక 5 రోజుల్లో ఇంకా తేలిపోబోతోంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తర్వాత కూడా ఇంకా రాజకీయం హీట్ ఎక్కే ఉంది, ఇంకా రగులుతున్న రాజకీయం లాగే పరిస్థితులు కొనసాగుతున్నాయి. అటు హైకోర్టులో పిన్నెల్లి రామకృష్ణ గారికి ఊరట లభించడం అంశం ఒకటైతే, ఈసీ చర్యలపైన, ఈసీ వ్యవహరిస్తున్న తీరుపైన నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత డోస్ పెంచి మాట్లాడిన అంశం కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చర్చనీయాంశం అవుతుంది. ఇది వాటి big bang debate. Thank you Dwarapudi Jagadish గారు, thank you Muralikrishna గారు.